ఆకస్మిక వరదల కారణంగా అప్పర్ మానేరులో ఐదుగురు చిక్కుకుపోయారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Gambhiraopet మండలం ఎగువ మానేరు ప్రాజెక్టు వద్ద పశువులను మేపేందుకు ఐదుగురు వెళ్లగా వరద ప్రవాహం ఒక్కసారిగా రావడంతో నర్మాల దగ్గర వాగు పొంగి ఆ ఐదుగురు చిక్కుకుపోయారు. సమాచారం అందుకున్న జిల్లా కలెక్టర్, ఎస్పీ సహా అధికారులు అంతా ఆ ప్రాంతానికి చేరుకుని వారిని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చేందుకు యత్నిస్తున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay చిక్కుకున్న వారితో ఫోన్లో మాట్లాడారు. చిక్కుకుపోయిన వారికి డ్రోన్ ద్వారా ఆహారాన్ని అందించారు. ఉధృతి కొంచెం తగ్గగానే వాళ్లను యువతల వైపుకు తీసుకొచ్చేలా అధికారులు ప్రణాళికలు రచిస్తున్నారు.
వస్తున్నా సార్.
నమస్తే నమస్తే. ఎక్కడున్నారు? మధ్యలో ఉన్నారా?
మధ్యలో సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు?
మేము ఐదుగురు ఉన్నాం సార్.
ఆ, మీరు జ- ఇది పొద్దున ఎందుకు పోయినారు వాడికి?
మేము పొద్దున ఆరు గంటలకు ఉన్నాము, ధ్యానం పడలేదు సార్. అంటే పశువులు పట్టే వచ్చినాం.
ఆ, ఆ,
మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోయింది.
ఆ.
పశువులను కొట్టుకుని బయటకు వచ్చే ఎక్కువ అయిపోయింది. ఇటు అయినా పశువులు ఇటు అయినా మేము ఇటు అయినా.
ఆ, వర్షం సడన్ గా బాగుపడ్డది. ఉమ్. ఇప్పుడు ఎవరు ఉన్నారు? మీ ఐదుగురు ఎవరు ఉన్నారు?
నేనున్నా, తిట్ల మహేష్ ఉన్నారు, స్వామి, నరసింహులు, జానవన్ స్వామి జానవన్ స్వామి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ లేవు, మీ దగ్గర ఉన్న ప్లేస్ లేవు కదా ఎక్కువ?
వాటర్ లేవు సార్, గంటకున్నాం. వాటర్ దూరం ఉన్నాం, వాటర్ దూరం ఉన్నాం.
దూరం ఉన్నారా?
దూరం ఉన్నాం సార్.
సరే, ధైర్యం ఉండండి, మారుతున్నాను నేను. కలెక్టర్ కూడా వచ్చిన వాడికి ధైర్యం ఉండండి, నేను మారుతున్నాం, మా అందరం చూస్తున్నాం, అందరం కూడా అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాము.
సరే సార్, ధైర్యం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సార్
ఆ, భో- భోజనం గిట్ల వచ్చింది ఏమన్నా?
సార్
భోజనం గిట్ల వచ్చిందా? భోజనం గిట్లా ఆ, పంపిస్తారు.
రాలే రాలే సార్.
కలెక్టర్ చూస్తున్నారు పాపం, ఆయన కూడా వస్తున్నారు ఆడికి.
వచ్చింది వచ్చింది, కలెక్టర్ గారు వచ్చింది.
ఆ, కలెక్టర్ వస్తున్నారు, అదే నోటి వస్తారు, అక్కడ ఉంటాను చెప్పన్నారు.
సార్
ఆ, మీరు టెన్షన్ పడకండి, భ- టెన్షన్ పడద్దు.
టెన్షన్ ఏం లేదు సార్.
టెన్షన్ నేను మారుతాను, నేను కూడా మారుతాను. ఇంకేం?
సరే సార్,
ఆ, సరే సరే సరే.
thank you sir.
ఇంకా.